హాయ్ హలో అండి వెల్కమ్ బ్యాక్ టు విజయవాడ ఆప్షన్ ప్రాపర్టీస్ పదహారు పదిహేడు లక్షల రూపాయల్లో ఒక అందమైన విశాలమైన డబల్ బెడ్రూమ్ ఫ్లాట్ కోసం మీరు చూస్తున్నట్లయితే కార్ పార్కింగ్ కూడా ఉండాలి అనుకున్నట్లయితే ఈ ప్రాపర్టీ మీకోసమే మెయిన్ రోడ్డు ఎయిటీ ఫీట్ రోడ్ అనమాట ఈ రోడ్ ఫేసింగ్లో సిటీకి దగ్గరగా అన్ని ప్రైమ్ లొకేషన్స్కి దగ్గరగా ఉండే ఒక మంచి ఏరియాలో కేవలం పదహారు లక్షల ఇరవై వేల రూపాయలకే టూ బీహెచ్కే ఫ్లాట్ అయితే సేల్కి వచ్చింది ఈ ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలియజేస్తాను వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి ఇలాంటి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ని డైలీ ఫాలో అవుతూ ఉండండి అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేయండి వాళ్ళకు కూడా ఈ ప్రాపర్టీకి సంబంధించి యూజ్ అయ్యే అవకాశం ఉంటుంది చూస్తున్నారు కదా ఇది అపార్ట్మెంట్ ఈ ఫ్లాట్కి సేల్కి అయితే వచ్చిందండి మీరు చూసేది మెయిన్ రోడ్ అనమాట కంకిపాడు మెయిన్ రోడ్ ఫేసింగ్ అనమాట ఇది మంచి ప్రైమ్ లొకేషన్లో ఎయిటీ ఫీట్ రోడ్ అండి ఇది రోడ్ ఫేసింగ్లో ఈ బిల్డింగ్ అయితే ఉంది ఎదురుగా మనకి గేటెడ్ కమ్యూనిటీ వెంచర్ కూడా ఉంది విజయవాడ బెన్ సర్కిల్ నుంచి కేవలం పదమూడు కిలోమీటర్ల దూరంలో కంకిపాడు మెయిన్ రోడ్ ఫేసింగ్లో సేల్కి అయితే వచ్చిందండి అపార్ట్మెంట్లో ఫ్లాటు కంకిపాడు గవర్నమెంట్ హాస్పిటల్ కూడా చాలా దగ్గరగా ఉంటుంది మెయిన్ సెంటరు ఇది ఇది అపార్ట్మెంట్ కాబట్టి చుట్టూ కూడా సెట్ బ్యాక్స్ ఉన్నాయి వాకింగ్ ట్రాక్ ఉంది కార్ పార్కింగ్ కూడా ఉంది కేవలం పదహారు లక్షల ఇరవై వేల రూపాయలకి సేల్ అయితే వచ్చింది ఇది ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అండి మీరు చూస్తున్నారు కదా ఆ బిల్డింగ్ ఇదేనండి ఇదే ఆ ఫ్లాట్ అండి లోపలంతా కూడా వుడ్ వర్క్స్ కబోర్డ్స్ చేశారు సీలింగ్ వర్క్ ఉంది టైల్స్ తో ఫ్లోరింగ్ అయితే చేశారు దీని టోటల్ ఎస్ఎఫ్టీ వచ్చేసి డాక్యుమెంటేషన్ పరంగా తొమ్మిది వందల ముప్పై ఎస్ఎఫ్టీ వచ్చేస్తుందండి ముప్పై ఆరున్నర గజాలు అంటివేటెడ్ షేర్ కింద రిజిస్ట్రేషన్ చేశారు హాల్ బెడ్రూము కిచెను అలాగే బాల్కనీ స్పేస్ కానీ వాష్రూమ్ ఏరియా కానీ అంతా కూడా చాలా కన్వీనియంట్గా చాలా బాగుంది ఈ ప్రాపర్టీ బ్యాంక్ ఆప్షన్ అనేది పదహారు లక్షల ఇరవై వేల రూపాయల ప్రైస్ నుంచి స్టార్ట్ అవుతుంది ఆర్పీ ప్రైస్ నుంచి ఇక్కడి నుండి స్టార్ట్ అయ్యి ఇరవై లక్షల వరకు పెరిగే ఛాన్స్ ఉంటుంది చూడండి ఇది బ్యాక్ సైడ్ బ్యాల్కనీ చూడండి సేఫ్టీ గ్రిల్స్ కూడా పెట్టారు దీనికి మనకి కనిపిస్తున్నది మెయిన్ రోడ్ అనమాట మెయిన్ రోడ్కి చాలా దగ్గరగా ఉంటుంది అపార్ట్మెంటు ఇది చిల్డ్రన్స్ బెడ్రూము చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా చాలా స్పేషియస్గా ఉంటుంది ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి దీనిలో కూడా వుడ్ వర్క్ కబోర్డ్స్ చేశారు పిఓపి సీలింగ్ కూడా ఉంది అలాగే కలర్ఫుల్ పెయింటింగ్ కూడా ఉంది అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఉంది ఇది కామన్ బాత్రూమ్ అండి ఇది కిచెన్ స్పేస్ అండి కిచెన్లో కూడా వాల్ టైల్స్తో కలర్ఫుల్ పెయింటింగ్తో ఉంది వుడ్ వర్క్తో చేసిన కపోర్డ్స్ కూడా ఉన్నాయి బ్యాక్ సైడ్ ఇది వాషింగ్ ఏరియా అనమాట వాషింగ్ మిషన్ సెట్ చేసుకోవచ్చు చిన్న చిన్న రిపేర్స్ ఉన్నాయండి అవి కనుక సెట్ చేసుకుంటే కనుక తక్కువ బడ్జెట్లోని మంచి స్పేషియస్ మీకు ఫ్లాట్ అయితే ఈస్ట్ ఫేసింగ్ ఫ్లాట్ అయితే మీకు వస్తుందండి ఈ ఫ్లాట్ కనుక మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి యాడ్ నంబర్ చెప్తే కనుక మీకు ఈ ఫ్లాట్కి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాము అలాగే డైరెక్ట్ విజిట్ కూడా చేయిస్తాము ఇలాంటి మంచి మంచి ప్రాపర్టీస్ మీరు మిస్ కాకుండా ఉండాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని డైలీ ఫాలో అవుతుండండి మంచి ప్రాపర్టీతో మళ్ళీ కలుద్దాం థ్యాంక్స్ ఫర్ వాచింగ్